కిక్కేస్తుంది, పైన తింటూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు. మీటింగ్ అంటే కూర్చోరు కదా.
సార్, నేను మా రిజర్వేషన్స్ వరకు శాంతియుతంగా చిత్తూరు నుంచి యాత్ర చేస్తున్నా, వస్తుంటే ఒక్క ఫోటో తీసుకున్నాను.
శాంతియుతంగా ర్యాలీ చేసుకుంటున్నాను సార్. సచివాలయం గేటు దాకా శాంతియుత ర్యాలీగా దాని మీద మా కాపు కోసం.
సార్, బలిజాలకు శాంతియుతంగా ఇదే కాదు, శాంతియుతం చేస్తున్నాం, ఇక్కడికి వచ్చాం.
అందరికీ నమస్కారం. నేను మీ సానా ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో బలిజ, కాపు, ఒంటరి, తెలగ కులాలు, ఉపకులాలు అందరూ కూడా బీసీలో ఉంటే తప్ప మన డెవలప్మెంట్కి శాశ్వత పరిష్కారం లేదని నేను భావించి నేను చేపట్టిన సంకల్ప శాంతియుత పాదయాత్ర ఈ రోజుతో అమరావతి చేరుకుని నేను 858 కిలోమీటర్లు నడిచి అమరావతి చేరుకున్నాను. దీని కొరకు మీరందరి సహకారం, నేను అడుగుపెట్టినటువంటి ప్రతి నగరంలోనూ, ప్రతి పల్లెటూరులోనూ ప్రతి ఒక్కరూ నాకు సంఘీభావం తెలిపి నాకు ఇంకొంచెం ఎనర్జీని ఇస్తూ నా ఈ ఉద్యమానికి ఎంతో సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి నేను చిత్తూరు నుండి చెప్తున్నాను. ప్రతి గ్రామానికి చిత్తూరు, వేపనపల్లి హరన్న, తర్వాత చంద్రగిరిలో బాలశంకర్ గారు, గోపి గారు, గోపిరాయల్ గారు పుత్తూరు, అదేవిధంగా తిరుపతిలో నాగరాజు పుట్ట గారు, మధు గారు, తర్వాత ఎంతోమంది ప్రముఖులు సంఘీయులు, తర్వాత బాలశంకర్ గారు, అదేవిధంగా దుబాసి రామ్మూర్తి గారు, తర్వాత ఓందాస్ రామ్మూర్తి గారు, తర్వాత ఇటు కాళహస్తికి వస్తే అంజూరు శ్రీనివాసులు గారు, వెంకటగిరిలో కిష్టయ్య గారు, రాపూర్లో మన శివ, తర్వాత
మీరు ఎప్పుడు రమ్మంటే
చిట్వేలులో మస్తాన్ రాయల్ గారు, మీరు అందరూ సహకారం ఇక్కడ దాకా తీసుకొచ్చింది నన్ను. అదేవిధంగా రాజంపేటలో మన శివ, తోట శివ, అదేవిధంగా మైదుకూరులో మేడం గారు సుధామణి గారు, అదేవిధంగా ఒంటిమెట్ట సుధామణి గారు, వీళ్ళందరూ కూడా పేరు పేరున నేను అందరికీ పేరు పేరున మళ్ళీ నేను ఒక వీడియో రిలీజ్ చేస్తానండి. ఈరోజు ఇక్కడ కొన్ని సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ వల్ల ఎక్కువసేపు స్పెండ్ చేయలేని సమయం. అయితే నేను ఇక్కడ చేరుకున్నాను. నా యోగక్షేమాలతో పాటు నేను చేపట్టినటువంటి ఈ పాదయాత్ర పూర్తి చేయగలిగాను. దానికి సహకారం మీరు అందించినందుకు, మీరు లేకపోతే నేను ఇక్కడ దాకా రాలేను అనే విషయాన్ని మీకు తెలియజేయడం కోసం ఈ ప్రిమిసెస్లో ఒక వీడియో రిలీజ్ చేయాల్సిన పరిస్థితి హడావిడిగా, తప్పుగా అనుకోవద్దు. నేను మళ్ళీ నాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరిని పేరు పేరున నేను ఓట్ ఆఫ్ thanks చెప్పుకుంటున్నాను ఈ వీడియో రూపంలో. అయ్యా, నేను కాళహస్తిలో నేను అక్కడ ముచ్చువల గ్రామానికి రావడం వల్ల అక్కడ నాకు ఇద్దరు ఇక్కడ రాఘవయ్య గారు, ఇక్కడ వెంకటరమణయ్య గారు, వీళ్ళిద్దరు లేకుండా, వీళ్ళ సహకారం లేకుండా, వీళ్ళ తోడు లేకుండా నేను దూరం రాలేనేమో అనిపించింది. అంతటి సహకారం అందించారు. అదేవిధంగా ప్రతి అడుగున ఇక్కడ చివరాఖరి వరకు ఎక్కడ కూడా మన సంఘీయులు, మన యొక్క కాపు కులస్తులు కావచ్చు, బలిజ కులస్తులు కావచ్చు, ఎవరైనా పేరు అందరం ఒకటే. ప్రతి ఒక్కరూ నేను చేస్తున్నటువంటి ఈ పాదయాత్రకి నాకు సహకరించి వాళ్ళు నాకు సంఘీభావం తెలపడంతో పాటు నన్ను ఎంకరేజ్ చేసి ఇక్కడ దాకా తమ్ముడు నేనున్నాము అన్న దగ్గర నుంచి భయ్యా నువ్వు చెయ్యండి, ఇంకా బాగా చేయండి, మీ అందరికీ మేము సహకారం అందిస్తామని చెప్పి నాకు ధైర్యాన్ని ఇచ్చి ముందుకు నెట్టుకుంటూ ఇక్కడ దాకా తీసుకొచ్చారు. అందరి సహకారం వల్లనే నేను ఈరోజు ఇక్కడ ఉన్నాను అనేది మళ్ళీ తెలియజేసుకుంటా ఉన్నా. ధన్యవాదాలు.
గారు చిత్తూరు నుంచి సానా ప్రసాద్ గారు పాదయాత్ర రావడం జరిగింది.
పెద్దగా మాట్లాడాలి.
నాకు ఏఎస్ మనోహర్ గారు ఫోన్ నెంబర్ ఇచ్చి ఆయన కలవమన్నారు. కలుసుకో ఆయన కాళహస్తి రావటం, ఆ రావటంలో మా ఊరు కొంత మధ్యాహ్నం భోజనం చేసి అక్కడి నుంచి బయలుదేరి పల్లా హై స్కూల్ కాడ వదిలేసిపోదాం వచ్చినాను. అక్కడి నుంచి నాకు మనసుకు రాక అదే ప్రయాణం ఇప్పుడు దాకా సెక్రటరీ దాకా కొనసాగి అందరితో అందరూ కూడా పరిచయాలు అయ్యి ఇంత వయసులో వస్తున్నావు అంటే నేను ఇప్పుడు కాదు నాయన, నేను ముద్రగడ పద్మనాభం, మిర్యాల వెంకటరావు, పిల్ల వెంకటరావు అందరితో కూడా నేను స్నేహం చేయను. అన్ని విధాలు కూడా నేను కష్టపడను కాదు. ఇప్పుడు కూడా ఆయన పిల్లోడు బాధ నేను వినలేక చూడలేక నేను ఇప్పుడు కూడా తిరిగిపోలేక అందరితో కలిసి ఆయన వల్ల నాకు అందరూ పరిచయాలు అయినారు. అందరూ కూడా బాగా ఎక్కడికి పోయినా కూడా సరే బ్రహ్మరథం బట్టి మారుమూల కాదు, సిటీ కాదు, అందరూ కూడా సరే ఏమి సదుపాయాలు మాకు కొరత చేసినారు. చేసిన దాంట్లో ఇక్కడికి వచ్చిన భాగంలో కూడా వీళ్ళు కూడా పాపం ఇక్కడికి వచ్చి మమ్మల్ని అంతా కూడా సహకరించిన దానికి అందరికీ ధన్యవాదాలు. నేను చేసేది కాదు, అందరికి పనికొచ్చే పని కావచ్చు, అందరూ పోరాడతారు. మనకు నమ్మకం వస్తాను కూడా నాకు ఆశ ఉండదు కాబట్టి, నమ్మకం ఏర్పడింది కాబట్టి నేను కొనసాగినాను అని చెప్పి నా ఉద్దేశం.
ఫోటో.